హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ అలాగే ఈరోజు వ్లాగ్ వచ్చి శుక్రవారం డే రొటీన్ అండి. డే రొటీన్ అంటే పూజ వరకు మాత్రమే వాళ్ళు చూపించాలనుకుంటున్నా. ఎందుకంటే మార్నింగ్ మనం లేచేసరికి ఇల్లంతా ఎంత పాజిటివ్గా ఉన్నది అనేది మీకు చూపిస్తున్నా. నైటే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టుకుని సర్దేసుకుంటా అని చెప్పి ముందు వ్లాగ్లోనే షేర్ చేసుకున్నా కదా. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట అండి నేను మీకు అంతా చూపిస్తున్నా. చూసారు కదండి, మంచి పాజిటివ్గా కనిపిస్తుంది ఇల్లంతా. అలాగే మాకు తలుపులు తీసేసరికి వంటింట్లోకి సూర్యకిరణాలు అనేవి పడతాయండి. ఇవిగో చూడండి, ఇలా పడతాయి అన్నమాట. విండో ఖచ్చితంగా ఉండాలండి వంటింట్లో. ఎంత పెద్ద విండో ఉంటే అంత మంచిది. మాకు వంటింట్లో విండో చాలా పెద్దదన్నమాట. ఇంకా గాలి కూడా బాగానే వస్తుంది. ఇలా ఉందండి వంటిల్లంతా కూడా నైట్ సర్దుకున్నంత వల్ల ఇట్లా ఉందన్నమాట. సో మనకి ఇంకా వంటింట్లో ఏమీ పని ఉండదు. ఇంకా నైట్ పడుకునేటప్పుడే అన్నీ సర్దేసుకున్నా నేను. మీకు మార్నింగ్ డోర్స్ తీసే ముందు చూపిస్తున్నా అండి. ఇంకా ఫిష్ ట్యాంక్ క్లీన్ చేసా కదా, ఆ వాళ్ళు వాటర్ తేరుకున్నాక చూపిస్తా అన్న, మళ్ళీ చూపించలేదు. ఇప్పుడు చూసారుగా నీట్గా ఉండింది. ఇంకా ఏ వైపు తలుపులు తీసినా సరే ఇంట్లోకి ఎండ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ సిక్స్ అయ్యేసరికి మనకి ఎండ వస్తుందండి. ఇంటి ముందు ఉన్న చెట్లు నరికేయటంతో మాకు డైరెక్ట్ అయిపోతుంది అనమాట సన్ను. డోర్స్ తీసినా తీయకపోయినా మాకు కిటికీల్లోంచి అట్లా వచ్చేస్తుంది అనమాట లోపలికి. కిరణాలు అనేవి ఇంట్లో పడుతూ ఉంటాయి. చాలా మంచిదండి అట్లా సూర్యకిరణాలు అనేవి ఇంట్లో పడటం వల్ల. ఇంక ఈ ముగ్గులు అంటారా, నేను నైట్ పెట్టేసుకున్నాను, పడుకునే ముందే నైట్ పెట్టేశాను. ఇంకా నైట్ ముగ్గులు పెట్టుకోవడం అనేది కూడా చాలా మంచిదండి. సాగకపోతే కనుక మార్నింగ్ పెట్టుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి మార్నింగ్ పెడతాను, అలాగే నైట్ పడుకునేటప్పుడు కూడా క్లీన్ చేసేసి పెట్టుకుంటా. ఇలా మొత్తం మెట్లు కూడా ఊడ్చేసానండి. చూడటానికి కూడా చాలా ప్రశాంతంగా ఉండింది కదా. ఇంకా మనం పూజ చేసుకోవడం ఒక్కటే మిగిలిందనమాట.
ఇలా ముగ్గులన్నీ పెట్టేసుకున్నా. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోతా అండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ శుక్రవారం నేను మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత చేసుకునే పని ఏంటంటే కాళ్ళకి పసుపు రాసుకోవటం. మా అమ్మ తెగ తిట్టేస్తుంది అనమాట, పసుపు రాసుకోకపోతే అస్సలు ఊరుకోదండి, పసుపు రాసుకోవాలి అనేసి అంటారనమాట. ఇంకా పసుపు అయితే రాసుకోవటం మానను, కానీ నాకు కాళ్ళకి పసుపు అస్సలు పడదనమాట. కానీ రాసుకుంటా. ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటే నిండు ముత్తైదువులా చూడటానికి కూడా మనకి గౌరవంగా కూడా చూస్తారనమాట. ఇంకా అక్షింతలు అయిపోవచ్చినాయి పూజా రూమ్లో, అక్షింతలు చేసుకుంటున్నా. అక్షింతలు నేను ఆవు నెయ్యితో చేస్తుంటా. అలాగే నీళ్ళతో మాత్రం అక్షింతలు చేయకూడదండి. అక్షింతల గురించి ఒక సపరేట్ వీడియో అయితే మనకి షేర్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇలాగ నాకు అక్షింతలు అయిపోవచ్చినప్పుడల్లా ఒక తౌడు బియ్యం అలా తీసుకుని ఒక హాఫ్ కేజీ అలా తీసుకుని అక్షింతలు చేసేసుకొని పెట్టుకుంటా. ఇది ఆడించిన పసుపు కదండి, భలే పట్టేస్తుంది చేతులకి, జస్ట్ టచ్ అయినా సరే ఫుల్ కలర్ వస్తుంది అనమాట. ఇంకా పూజ సామాన్లన్నీ కూడా నైటే క్లీన్ చేసేసుకున్నా కదా, లేచిన తర్వాత ఈ రాగి చెంబుతో వాటర్ పెట్టాలి కదా, ఆ రాగి చెంబు కూడా బొట్లు పెట్టేసి వాటర్ పెడుతున్నా. ఆ రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరము, గంధము వేస్తానండి. మనకి జవాది కూడా వేసుకోవచ్చు. ఇంకా పూజ సామాన్లు అన్నింటికి కూడా నేను వంటింట్లోనే బొట్టు పెట్టేస్తాను, ఎందుకంటే మాటి మాటికి చేతులు కడగాలి కాబట్టి షింక్ దగ్గరనే పెట్టుకుంటా. ఎందుకంటే వంటిల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది కాబట్టి పూజ సామాన్ల దగ్గర ఎటువంటి ఇబ్బంది అనిపించదు. అందుకని ఇంకా వంటింట్లోనే బొట్లవి పెట్టేస్తాను. ఇంకా మనకి వాటర్ కూడా కావాలి కాబట్టి అన్నీ ఇంకా వంటింట్లోనే చేసుకుంటా. పూజ ఒక్కటే పూజ రూమ్లో చేసుకుంటా. పూజ రూమ్ ఎప్పుడు పూజకి వాడతా. ఇంక ఇలాంటివన్నీ కూడా నేను వంటింట్లో క్లీన్గా ఉన్న టైంలో చూసుకొని చేసుకుంటా. అలాగే ఇంకా గడపల దగ్గర నేను ఉప్పు పెడతా కదా, ఆ ఉప్పు పెట్టడానికి ప్రమిదలు కూడా నేను నైటే క్లీన్ చేసేసుకున్నా. అన్నింటికి కూడా పసుపు, కుంకుమ, బొట్లు అనేవి పెడతా నేను. మనకి హారతి ఇచ్చుకుని ఆ హారతి ప్లేట్కి కూడా నేను బొట్లు అనేవి పెడతా. మంగళకరంగా ఉంటుందండి, చూడటానికి కూడా చాలా ముచ్చటగా ఉంటుంది ప్రతి ఒక్క వస్తువు కూడా. ఇంకా ఫ్రెష్ వాటర్ అనేది పంచపాత్రలోకి, తర్వాత నీళ్ళ చెంబులోకి, రాగి చెంబులోకి నీళ్లు పట్టేసి పక్కన పెట్టేసుకున్నా. ఈ రాగి చెంబులో ఏంటంటే పసుపు కుంకుమ వేసా కదండి, ఈశాన్య మూల పెట్టేదాన్ని బయట పెట్టమని అంటున్నారు, ఇంకా బయట పెట్టేస్తున్నా. దీంట్లోకి ఒక పువ్వు అయితే వేసి గులాబీ రేకులు అనేవి వేస్తున్నా. మనం పూజకి రేకులు వాడకూడదు కానీ ఇలాగా చెంబులో అట్లా వేసుకోవచ్చండి. ఉర్లీలో కూడా వేస్తారు కదండి రేకులతో, కాబట్టి ఇట్లా ఒక పువ్వు పెట్టి చుట్టూతా ఇలాగ రెడ్ ఫ్లవరు రేకులు తీసి వేస్తున్నా. చూడటానికి కూడా చాలా ముచ్చటగా అనిపించింది చెంబు అయితే. నాకు రాగి చెంబు, అష్టలక్ష్మి చెంబు ఉండిందండి. దీ ఈ చెంబునే నేను పెడతా ఉంటాను అనమాట. సపరేట్గా ఇంకొక చెంబు తీసుకోవాలి, ప్రస్తుతానికి ఉన్న చెంబు మాత్రమే వాడుతున్నా.
ఇప్పటికే పూజ సామాన్లు అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి, రోజువారీ వాడే సామాన్లు. ఇంకా అలా అలా తీసుకుంటా ఉంటే ఎక్కువ ఎక్కువ సామాన్లు అయిపోతున్నాయన్నమాట. తోమేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా చెంబు బాగుంది కదండి ముచ్చటగా. ఇంకా గడపల దగ్గర ఉప్పు మీద నిమ్మకాయలు పెడుతున్నా కదా, అవి కూడా రెడీ చేస్తున్నా. ఆ ప్రమిదలు కూడా శుభ్రంగా కడిగి పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి, మనం వాడనటువంటి ఉప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, దొడ్డుప్పు అని కూడా అంటారు, ఈ ఉప్పు వేస్తున్నా. ఇవి గడపల మీద పెట్టేస్తా, మంచి పాజిటివ్గా ఉంటుందండి. నెగిటివ్ థింగ్స్ అనేవన్నీ కూడా బయటే ఉండిపోతాయి. సపోజ్ మన ఇంటికి ఎవరన్నా వచ్చినా కాళ్ళు కడుక్కోకపోయినా వాళ్ళతో ఎటువంటి పా నెగిటివ్ ఎనర్జీలు అనేవి ఇంట్లో చేరకుండా మనకి చాలా వరకు సహకారంగా ఉంటాయండి ఈ విధంగా చేయటం వల్ల. కొన్ని కొన్ని పరిహారాలు అనేవి పాటిస్తూ ఉంటాను నేను. సో ఆ ఉప్పు వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అడ్డంగా రెండు ముక్కల కింద చేసి ఇలా పసుపు కుంకుమ అద్ది గడపల దగ్గర పెట్టేస్తాను. ఇక గడపల దగ్గర నేను నైట్ ముగ్గులు అయితే పెట్టలేదండి. ఎందుకు పెట్టట్లేదు అంటే ఇంకా పని ఎక్కువైపోతుంది, మీరు మార్నింగే చేసుకోవాల్సిన అవసరం ఏముండింది అని అంటారేమో. మా పప్పీస్ ఉన్నాయి కదండి, ముగ్గులు పెట్టిన పది నిమిషాలకే వచ్చి గడపల మీద తలలు పెట్టుకొని పడుకుంటాయి అన్నమాట. సన్లో పడుకుంటాయండి ఎక్కువగా, ఎదురెండకు పడుకుంటాయి అవి. ఇక ముగ్గు పెట్టడం పాపం పది నిమిషాలకే వచ్చి దాని మీద పడుకుంటాయి. ఇంకా నైట్ కూడా అలానే చేసేస్తాయి. ఇంకా పూజ చేసుకునే ముందు నాకు ముగ్గులు లేకపోతేనేమో చిరాకు వస్తుందన్నమాట. అందుకు అని చెప్పేసి ఇంకా వాటిని మా వారు వాకింగ్కి తీసుకెళ్ళిపోయారు. అవి వెళ్ళిన తర్వాత పిల్లలకి కూడా ఎప్పుడు భయపడలేదన్నమాట వీటికి బడ జడొస్తున్నా. ఇంకా అవి బయటకు వెళ్ళిన తర్వాత బయట ముగ్గులు పెట్టుకుంటున్నా. మా వారు వాటిని తీసుకొని బయటకు వచ్చేసరికి నాకు గడపల దగ్గర అలాగే తులసికోట దగ్గర దీపారాధన అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ పెట్టుకుంటున్నా. ఈ నైట్ పెట్టేసుకుంటే మనకి చాలా వరకు పని అనేది టైం అనేది సేవ్ అవుతుంది. కానీ చెప్తున్నా కదండి, ఈ డాగ్స్ వల్ల మాకు కొంచెం ముగ్గులు పెట్టుకున్నా కానీ మార్నింగ్కి ముగ్గులు అనేవి ఉండట్లేదు. అందుకని ఎక్కువ పని నేను మార్నింగ్ చేసుకుంటున్నా. సాధారణంగా తెల్లవారుజామునే లేచేసేదాన్ని. ఈ ఎండలకి ఇంకా పని కూడా ఏమీ పెద్ద ఉండదు కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఆరైన తర్వాత పనులు మొదలు పెట్టుకున్నా. ఆరైనా సరే కానీ ఇంట్లో చూసారు కదా ఎంత ఎండ వస్తుందో. ఇంకా ఇలా ముగ్గులన్నీ పెట్టేసిన తర్వాత ఆ ఉప్పు మీద నిమ్మ చెక్కలు పెట్టాం కదా, అవి కూడా తీసుకొచ్చి పెట్టేసి ఎర్ర పువ్వులు పెడుతున్నా. ఎర్ర పువ్వులే పెడతా. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు అనేవి కూడా పెట్టుకోవచ్చు. నేను ఎక్కువగా ఎర్ర పువ్వులే పెడతా. ఇంకా చూడటానికి కూడా చాలా మంగళకరంగా కనిపిస్తుంది కదండి గడపమ్మ. ఇంత ముచ్చటగా ఉంటే చాలండి, మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఎవరన్నా ఇంటికి వచ్చినా కానీ మంగళకరంగా ఉంది ఇల్లు అనేసి అనుకుంటారు కూడా. ఇలా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళదండి. అందుకనే మీకు అంత క్లియర్ కట్గా చూపిస్తున్నా. ఇక రాగి చెంబు పెట్టుకోవటానికి ఈశాన్య మూల పెట్టమంటున్నారని అన్నారు కదా. ఇక నేను ఇంతకుముందు ఏంటంటే పూజ రూమ్లోనే పెట్టేసేదాన్ని, కాకపోతే బయట పెట్టేస్తున్నా. ఇలా రాగి చెంబు పెట్టుకునే దగ్గర కూడా ముగ్గు పెట్టుకుంటున్నా. చిన్న పద్మం ముగ్గు వేసుకొని అక్కడ ఎత్తు కోసం ఒక చిన్న బౌల్ లాంటిది, ప్లాస్టిక్ బౌల్ లాంటిది పెట్టి దాని మీద చెంబు పెడుతున్నా. చీపురు కూడా తగలకుండా ఉంటుంది.
ఇలా ఏర్పాటు చేసుకున్నాను అనమాట చెంబు. ఇంకా పూజ చేసేసుకున్నానండి. తర్వాత ఇంక పూజ మందుల్లో ముగ్గు చూపిస్తున్నా. ఇంకా పూజ అంతా అయిన తర్వాత చూపిస్తున్నా. పూజ అంతా ప్రశాంతంగా చేసుకుంటా నేను, అందుకని పూజా విధానం అయితే మీకు చూపించలేకపోతున్నా. ఇంకా అదనమాట శుక్రవారం మార్నింగ్ రొటీన్ అండి. నాకు ప్రతి శుక్రవారం ఇది డే రొటీన్ అనమాట. వీడియో గురించి ఒక చిన్న రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. వీడియో చూస్తున్నారు కానీ నాకు కామెంట్ చేయలేకపోతున్నారు. ఎందుకని అంటే నేను చేసే వీడియోస్ మీకు నచ్చట్లేదా, లైక్ కూడా ఇవ్వటం లేదు, పోనీ మర్చిపోతున్నారా? ఇలాంటివన్నీ కూడా నాకు చాలా సందేహాలు ఉన్నాయండి. ఎందుకంటే మేము చాలా కష్టపడి వీడియోస్ తీస్తాము, ఆ వీడియోస్ మేము అప్లోడ్ చేయడానికి కూడా చాలా కష్టపడతాం అనమాట. దానికంటూ ఒక ప్రతిఫలంగా మేము అడిగేది ఒక లైక్ అండ్ కామెంట్, అది కూడా చేయట్లేదు అనమాట. సో లైక్ చేయటం, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. పూజ అంతా అయిన తర్వాత ఇంకా తులసికోట దగ్గర కూడా దీపం పెట్టేసా. గాలికి దీపాలు అనేవి కొండెక్కేస్తున్నాయి అనమాట. ఇంకా అలా పక్కకంటూ పెట్టాను అనమాట. ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసుకొని బొట్లు అవి పెట్టుకున్నా, గోవిందనామం పెట్టుకొని పూజ అంతా అయిన తర్వాత ఇల్లంతా చూపిస్తున్నా. ఇంకా శుక్రవారం నేను పర్టికులర్గా చేసుకునేది ధూపం వేయటం అండి. ఇల్లంతా నాలుగు మూలలు కూడా ధూపం వేస్తాను. మంగళవారం, శుక్రవారం ధూపం ఖచ్చితంగా వేస్తాను. ప్రత్యేకమైన పూజలు చేసుకున్న ఆ రోజుల్లో కూడా ధూపం వేస్తాను. ఇంకా ధూపం వేయటం అనేది మాకు చాలా ఇష్టం. అలాగే ఇంట్లో ధూపం వేయకపోతే కూడా ఇల్లంతా అదొక అలా అనిపించేస్తుంది నాకు. అందుకని చెప్పి ధూపం వేయడం అనేది మానను. మా వారు అడుగుతారు కూడా ధూపం వేయలేదా అని. సో ఇంకా ధూపం వేయటం అనేది మాకు అలా అలవాటు అనమాట. ఇంక ఇల్లంతా కూడా ధూపం ఇచ్చేస్తాను, వంటింట్లో వేస్తాను, తర్వాత డైనింగ్ ఏరియా, బెడ్రూమ్స్, బయట మనం మెట్లు దిగొచ్చే ఏరియా అంతా కూడా ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా ధూపం ఇచ్చుకుంటూ వెళ్తాను అనమాట. సో ఇంకా ఇలాగ శుక్రవారం డే మార్నింగ్ పూజలు అనేవి నేను చేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ పనులు అనేవి ఏమైనా ఉంటే కనుక ఇంకా వంట సెక్షన్ అది తర్వాత చూసుకుంటా. ఇంకా వంట కూడా నేను టిఫిన్ సెక్షన్ మొదలుపెట్టే టైంలోనే వంట కూడా చేసేస్తూ ఉంటా. ఇంకా అలాగ నాకు డే కంప్లీట్ అయిపోతుంది. సో అదనమాట. ఇలాగా పూజలు అనేవి ముందు రోజు నైట్ చేసుకునే ప పనులు, తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత పూజ చేసుకునే విధానం. మీకు నచ్చిందా అండి? నచ్చే ఉంటుంది. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి devotional videos and cooking videos, మంచి మంచి కొటేషన్స్తోని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఛానల్కి అయితే తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. అండ్ అలాగే ఇంకొక చిన్న విషయం అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. మీరు అలా స్కిప్ చేసేసి చూస్తే కనుక వీడియోకి నాకు వ్యూ కంటెంట్ అనేది రాదు, అందుకని అంత ఇదిగా చెప్తున్నా. సో ఇంకా వీడియో ఇంకా ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి.
సో వీడియో ఎలా ఉన్నది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ కామెంట్ వల్ల నాకు ఒక భరోసాగా ఉంటుంది. నా వీడియోలో ఏమైనా లోటుపాట్లు ఉన్నవి అనేవి కూడా నాకు తెలుస్తుంది కదా, అందుకని చెప్పి కామెంట్ చేయమని అడుగుతున్నా. సో వీడియో ఎలా అనిపించిందో ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్.